Welcome to Nandigama TV. నా పేరు శ్రేయ.
సేవాభారతి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు బుధవారం ఘనంగా నిర్వహించారు. నందిగామ నెహ్రూ నగర్లో ఏర్పాటు చేసిన ఈ ముగ్గుల పోటీలో మహిళలు, చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నందిగామ సేవా ప్రముఖ్ గంగుల దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా విజేతలను ఎంపిక చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు బహుమతులను అందజేశారు.
నమస్కారం అందరికీ. నా పేరు అంశికా కుమారి సింగ్.
ఈరోజు ముగ్గులు పోటీలు జరిగినాయి మీ దగ్గర?
జరిగింది.
ఎక్కడ ఏరియా?
నందిగామ రైతుపేట డౌన్.
డౌన్. బాగా అనిపిస్తుందా? ఏం పేరు?
నా పేరు అనుప్రియ, నేను 8వ తరగతి చదువుతున్నాను.
ఏ ప్రైజ్ వచ్చింది?
సెకండ్.
నా పేరు జ్యోత్స్నశ్రీ, నేను 9వ తరగతి చదువుతున్నాను. సంక్రాంతి సందర్భంగా నేను సంక్రాంతికి సంబంధించిన ముగ్గును ఎంచుకున్నా. ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చి.
ఈరోజు భోగి రోజు రైతుపేట డౌన్లో సేవాభారతి ట్రస్ట్ చైర్మన్ గారు గంగుల దుర్గాప్రసాద్ గారు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దుర్గాప్రసాద్ గారు ప్రతి సంవత్సరం కూడా భోగి రోజున ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. మన తెలుగు సాంప్రదాయాల్ని, సంస్కృతుల్ని మరి ఇలాంటి వ్యక్తులు కాపాడుతూ ముందుకు తీసుకెళ్తున్నారు, ముందు తరాలకు కూడా అందించాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా దుర్గాప్రసాద్ గారు ఈ రైతుపేట డౌన్లో ఉన్నటువంటి ఈ కుటుంబాల నుంచి చక్కగా వారికి ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు, అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాలు, శ్రీరామనవమి రోజున రాముల వారి కళ్యాణం కార్యక్రమాలు నిర్వహిస్తూ మన తెలుగు సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ రోజున జరిగినటువంటి ముగ్గుల పోటీల్లో అనేక మన చిన్నారులు చక్కటి ముగ్గులు వేశారు. దాదాపు ఒక 25 మంది పార్టిసిపేట్ చేసి చక్కగా మంచి మంచి రంగులు వేయటం జరిగింది. వారిలో మరి ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ కూడా ఈ సందర్భంగా వారికి అందజేయడం జరిగింది. ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినటువంటి దుర్గాప్రసాద్ గారికి, ఇందులో పాల్గొన్నటువంటి మన శ్రీనివాసరావు గారికి, దుద్దుకూరి శ్రీనివాసరావు గారికి, దుద్దుకూరి సుజాత గారికి, సుగుణమ్మ గారికి, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రామారావు మాస్టర్, అలాగే మన దుద్దుకూరి శ్రీనివాసరావు గారు, మరి అట్లనే శ్రీనివాస్ గోల్డ్ చారి గారు, ఒక ఆయన ఉన్నారు, ఆయన రాలేకపోయారు. వారు కూడా మనకు కొంచెం సహకరించారు. మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
కూడా ముందు ముందు కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొని విజయాలు సాధించాలని ఈ సందర్భంగా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. సెలెక్ట్ చేయడం వల్ల భవానీ గారిని సెలెక్ట్ చేయలేకపోయాను. వెరీ గుడ్, బాగా చేశారు.
కంగ్రాచులేషన్స్. మీ పేరు కూడా చక్కగా వెరీ గుడ్, బాగా వేసావు ముగ్గు. Consolation prize goes to Brinda. Bhogi రోజున భవ్య. కాకపోతే ప్రైజ్ బాగా నిలవలేకపోయింది. ఏమనుకోమాకమ్మ, బాగా వేసావు ముగ్గు బ్రహ్మాండంగా. కాంపిటీషన్ ఎక్కువైంది ఇక్కడ. తన్మయ్ బాగా వేసింది, మంచిగా ముగ్గు బ్రహ్మాండంగా వేసింది తన్మయ్. బాబులు కూడా చక్కగా ముగ్గులు వేశారు. ఈరోజు నేను అక్కడ వీడియో చూశాను ఒక వీడియో చెన్నైలో, అంతా మగవాళ్ళు చాలా మంది ముగ్గులు వేశారు.
పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ.
రండి రండి, మీరు కూడా ఉన్నారు ఇందులో భాగస్వామి. Number 9, number 9 third prize winner Malleswari గారు థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నారు.
ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా, ఇటు తిరిగమ్మా.
వారికి అభినందనలు తెలియజేయండి అందరూ. సెకండ్ ప్రైజ్ విన్నర్ 12వ నెంబర్, 12వ నెంబర్ సెకండ్ ప్రైజ్ 12వ నెంబర్. ఈ ప్రైజ్ ను మన దుద్దుకూరి శ్రీనివాసరావు గారు స్పాన్సర్ చేస్తున్నారు. వారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తీసుకోండి. సెకండ్ ప్రైజ్ విన్నర్ పేరు Anupriya, second prize winner. First prize winner ముగ్గు నెంబరు 6 జ్యోత్స్న ప్రియ. జ్యోత్స్న ప్రియ.
పటాపంచ రామారావు గారు, ఆయనకి ధన్యవాదాలు. సార్ గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ.
మన బంధువులు అందరూ కూడా మన ఇంటికి వచ్చి ఆ 3 రోజులు కూడా ఎంతో.
చేసిన పటాపంచ రామారావు గారికి సమయం అయిపోయింది, బయటికి రావాలి అందరూ, వాళ్ళ నెంబర్ నుంచి బయటికి రావాలి.
ఖాళీ ఉన్నాయమ్మా.
అగో పేరు రాసుకుని ఉండంటే ఉండదంట భయం అని.